పోలీసుల విచారణకు రాకుండా దొంగతనంగా ఎక్కడో ఫామ్ హౌస్లో దాంకున్న రాంగోపాల్ వర్మ బయటికి రావడానికి గజగజ వణికిపోతున్నాడు. సో ఒంగోలు దగ్గర మద్దిపాడు పోలీస్ స్టేషన్లో ఆయన మీద విచారణకు రావాలని చెప్పి 2 టైమ్స్ పోలీసు వాళ్ళు ఆయనకి నోటీస్ పంపడం జరిగింది. సో రాంగోపాల్ వర్మ గారు రీసెంట్గా హర్షసాయి ఏ విధంగా అయితే ఇతర దేశాలు పారిపోయాడో అదేవిధంగా రాంగోపాల్ వర్మ మన తెలుగు రాష్ట్రాలను తలదాచుకున్నాడు. బహుశా ఆల్మోస్ట్ ఆ శంషాబాద్ ఎయిర్పోర్ట్ దగ్గర ఉన్న ఫామ్ హౌస్లో ఉన్నాడని కొంతమంది చెప్తున్నారు. మరి కొంతమంది చెన్నైలో తలదాచుకున్నాడని చెప్పి కొంతమంది చెప్తున్నారు. నాకు తెలిసి మ్యాక్సిమం గత ప్రభుత్వంలో వైసీపీకి ఎవరైతే అనుకూలంగా పనిచేశారో వాళ్ళందరూ ఆల్మోస్ట్ 99% చెన్నైలోనే దాక్కున్నారు. సో ఇదే ఆర్జీవి కూడా మన చెన్నైలోనే ఉంటాడు, హైదరాబాద్లో అయితే లేడు. ఆల్మోస్ట్ పోలీసు వాళ్ళు వస్తారు, అరెస్ట్ చేస్తారు అని ఇంటిమేషన్ వచ్చిన వెంటనే చెన్నై పారిపోయి ఉంటాడు. నాకు తెలిసి ఆల్మోస్ట్ చెన్నైలోనే ఉంటాడు ఎక్కువ శాతం. సో మన తెలుగు రాష్ట్రంలో ఉంటే మటుకి ఖచ్చితంగా ఆర్జీవిని వెంటనే అరెస్ట్ చేసే అవకాశం ఉంది. సో ప్రజెంట్ ఒక స్పెషల్ బృందం వాళ్ళ ఇంటి దగ్గర ఉంది, ఇంకో స్పెషల్ బృందం గాలింపు చర్యలు చేపడుతున్నారు. సో అసలు ముఖ్యంగా ఆర్జీవిని ఎందుకు అరెస్ట్ చేస్తున్నారు, అసలు ఆర్జీవి మీద కేసులు ఎందుకు పెట్టారని చూస్తే, గత ప్రభుత్వం జగన్ గారిని అడ్డం పెట్టుకొని ఇష్టానుసారంగా సోషల్ మీడియాలో అసభ్యకరమైన పోస్టులు పెట్టడం, కూటమి నేతలను ఇష్టానుసారంగా దూషించడం, సో వాళ్ళేదో ఇచ్చే ప్యాకేజ్ తీసుకొని ఆర్జీవి రెచ్చిపోయాడు. ఎందుకు? మళ్ళీ వచ్చేది మన ప్రభుత్వమే, 24లో మళ్ళీ జగన్ అనే సీఎం, మనకి ఇంకా ఇబ్బంది లేదు, అదొక 5 ఇదొక 5 10 సంవత్సరాలు మనల్ని ఎవడేం పీకలేడని చెప్పి ఇష్టానుసారంగా రెచ్చిపోయిన ఆర్జీవి ఈరోజు ఒక కుటుంబాన్ని వదులుకొని ఎక్కడో తలదాచుకొని దొంగతనంగా ఉండాల్సిన పరిస్థితి వచ్చింది ఒక మూలన. ఏం చట్టపరంగా పోలీసులకు వచ్చి లొంగిపో, నువ్వు ఎలాంటి తప్పు చేయని వాడివైతే, ఎలాంటి పోస్టులు పెట్టని వాడివైతే, కూటమి నేతలను ఎలాంటి విమర్శలు చేయని వ్యక్తివైతే నువ్వు చట్టపరంగా వచ్చి పోలీసులు లొంగిపోవాలి, విచారణకు అటెండ్ అయ్యి నీ వాదన నువ్వు వినిపించుకోవాలి కదా. నువ్వు ఎందుకు భయపడి పిల్లి లెక్క దాక్కున్నావు? ఈయన పెద్ద పెద్ద షటర్లు కొట్టాడు ట్విట్టర్లో, మోడీకి పెద్ద పెద్ద వాళ్ళకి ట్వీట్లు చేసాడు అనమాట. ఈరోజు ఒక పిల్లి లెవెల్లో గత ప్రభుత్వం అడ్డం పెట్టుకుని పుల్లిలాగా గెటప్ చేసిన వ్యక్తి ఈరోజు పిల్లి స్టైల్ అయిపోయావు. అది నీ బతుకు ఆర్జీవి. పవన్ గారిని నువ్వు ఏ విధంగా ఆయన ఇమేజ్ డ్యామేజ్ చేయాలని చెప్పి చూసావో అంతకు డబల్ నీ ఇమేజ్ ఈరోజు డ్యామేజ్ అయింది. ఈరోజు నిన్ను కాపాడేది ఎవడు? నీకు ఎవడున్నాడు అండగా? నువ్వు మద్దిపాడు పోలీస్ స్టేషన్ వస్తే నీకేమన్నా వైసీపీ పార్టీ నీకు అండగా ఉంటుందా? ఎవరన్నా వైసీపీ నేతలు అక్కడికి వస్తారా నీకు సపోర్టు? ఎవడో రారు, నీకు నువ్వే దిక్కు. సో నువ్వు ఒక లాయర్ని పెట్టుకున్నావు, లాయర్ ఏదో చెప్తున్నాడు, కొన్ని సెక్షన్ల కింద కేసులు నమోదు చేశారు, ఏం కాదని. అసలు నువ్వు ఎలాంటి తప్పు చేయని వాడైతే ముందే బెయిల్ ఎందుకు అడుగుతున్నావు? నువ్వు లొంగిపోవాలిగా ఫస్ట్ పోలీసులకి. నీ మీద కేసు పడింది, నువ్వు విచారణకు రావాలి కదా. నువ్వు ఎలాంటి విచారణకు రాకుండా బెయిల్ అడుగుతున్నావు అంటే నువ్వు చేసిన పాపం ఈరోజు పండింది. ఒక నువ్వు చేసిన పాపమే కాదు, మేం చేసిన పాపమైనా సరే రేపు పండుద్ది, రేపు కాదు తర్వాత అయినా పండుద్ది. ఏ వ్యక్తి అయినా సరే చేసిన పాపం మటుకు ఖచ్చితంగా పండుద్ది. పోసాని మురళి గారు భయపడి పారిపోయారు, నాకు రాజకీయాలు వద్దురా బాబు అని చెప్పి. అలాంటి వ్యక్తి అసలు ఎందుకు ఆలీ గారు కూడా దండం పెట్టి వెళ్ళిపోయాడు వైసీపీ పార్టీకి. నువ్వు ఉన్నావు వైసీపీలో ఉంటూనే జగన్ గారి మీద ప్రేమ చూపించుకుంటూ చంద్రబాబుని చాలా ఘోరాది ఘోరంగా పోస్టులు పెట్టిన వ్యక్తి నువ్వు. పవన్ గారిని చంద్రబాబుని ఏదో ఒక విధంగా విడదీయాలి, వాళ్ళిద్దరి మధ్య ఏదో ఒక విధంగా చిచ్చు పెట్టాలని చెప్పి చూసిన వ్యక్తి నువ్వు. వాళ్ళ దగ్గర ప్యాకేజ్ తీసుకుని ఇష్టానుసారంగా వ్యవహరించు 5 సంవత్సరాలు. నువ్వు తీసే సినిమాలేంది, అసలు నీ రేంజ్ ఏంది, నువ్వేంది? ఆ రోజులో నాగార్జున గారితో శివ తీసి హిట్టు కొట్టిన వ్యక్తివి ఈరోజు నీ పొజిషన్ ఎలా ఉండాల్సిందే? నీ స్థాయి పూర్తిగా పడిపోయింది ఆర్జీవి. ఎనీవే ఏదేమన్నా నువ్వు చేసిన మటుకు ముమ్మాటికి చాలా తప్పు. నీ అంతట నువ్వు చట్టపరంగా పోలీసులకు వచ్చి లొంగిపోతే చాలా బాగుంటుంది. లేదు నువ్వు దూరంగా ఇదే విధంగా చెన్నైలోనో బెంగళూరులోనో ఎక్కడన్నా తలదాచుకుంటే మటుకి నీ మీద చట్టపరంగా చర్యలు పడతాయి. పాపం మీ మదరు చాలా ఏజ్డ్, ఆమె చూస్తే నాకే బాధ అనిపించింది. సో ఆమె ఇప్పుడు ఎంత బాధపడుతూ ఉంటుంది నీ వల్ల, మీ సిస్టరు వీళ్ళంతా ఎంత బాధపడుతూ ఉంటారు. నువ్వు రాష్ట్రంలో ప్రభుత్వాన్ని అడ్డం పెట్టుకొని నీ ఇష్టం వచ్చినట్టు అడ్డగోలుగా వ్యవహరించిన వ్యక్తివి. అంతకుముందు నీ ఫ్యామిలీ, మీ మిస్సెస్ కూడా నిన్ను వదిలేసి వెళ్ళిపోయింది యూఎస్ఏకి. నువ్వు ఎంత టార్చర్ కాడు ఇంకొకసారి ఆలోచించుకో. సో ఆర్జీవి, నీ అంతా నువ్వు వచ్చి లొంగిపోయావా సరే సరే, లేదంటే మటుకి నీకు ఇంకా శిక్ష పెరిగే అవకాశం ఉంది. బాగా ఆలోచించుకో. Thank you.